సంప్రదాయాన్ని పరిపాలించాలనే ఉద్దేశంతో వచ్చి గురుసేవ చేశారు ఆయన. చూడండి, అహంకార రహితులై సేవ చేశారు. ఎందుకంటే సేవ అనేది అహంకార రాహిత్యమే సేవ, వినయం. అందుకే ఇక్కడ వినయై ఉపచారై అభ్యతోషయదసౌ గురుమేనం, వినయంతో కూడిన ఉపచారాలతో గురువు దగ్గర ఆయన ఉంటూ శుశ్రూష చేసుకున్నారు. అప్పుడు గురువు సంతోషించారు. ఎందుకంటే ఆ విధంగా ఆశ్రయిస్తే కానీ జ్ఞానం సిద్ధించదు, జీవితానికి పరిపూర్ణత రాదు. అందుకే తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రష్టేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని భగవద్గీతలో స్వామివారు చెప్పినట్లుగా ఆ ప్రణిపాతంతో తత్వదర్శిని ఆశ్రయించాలి. అదే శంకరులు మనకు ఆదర్శంగా చూపిస్తున్నారు. భక్తిపూర్వకృత తత్పరిచర్యా తోషితోధికతరం యతివర్య బ్రహ్మతాముపదిదేశ చతుర్భిః వేదశాఖరవచోభి వేదశేఖరవచోభి రముష్మయీ. బ్రహ్మతాం ఉపదిదేశ చతుర్భి వేదశేఖరవచోభి అముష్మయి. ఎప్పుడైతే ఇలా సేవ చేస్తున్నారో ఆ అర్హతలు యోగ్యతల్ని గమనించినటువంటి గోవింద భగవత్పాదులు వారు సేవ చేసినంత మాత్రాన్ని ఇచ్చారండి. ఇతర అర్హతలు, వాడి యొక్క బౌద్ధిక స్థాయి ఇవన్నీ చూస్తారు. అప్పుడు ఆయనకు సన్యాస దీక్షనిస్తున్నారు. సన్యాస దీక్షా విధానం ఒకటి ఉంటుంది. ఇది తెలియాలి అంటే ఇప్పుడు తరంలో ఉన్న మనం చూసాం, కొంతమంది పెద్దవాళ్ళు తత్పూర్వం కూడా చూసి ఉండవచ్చు. కానీ శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు విధుశేఖర భారతీ స్వామి వారికి సన్యాస దీక్ష ఇచ్చినటువంటి విధానం మనం గమనించినట్లయితే అది అందరికీ తెలిసింది, అది సన్యాస దీక్షా విధానం. అదే పద్ధతిలో గోవింద భగవత్పాదుల వారు శంకరుల వారికి ఇప్పుడు సన్యాస దీక్ష ఇస్తున్నారు. ఇచ్చేటప్పుడు చేయవలసింది కర్మని సన్యసించడమే కర్మ సన్యాసం. కర్మని సన్యసించడం అంటే ఒకప్పుడు చెయ్యాలి కదా, చేసిన కర్మలని సన్యసించే పద్ధతి ఉంటుంది. చేసి ఇకపై ఆత్మవిచారణతో అఖండ వైరాగ్యంతో మహావాక్యములు మననం చేయాలి. కానీ మహావాక్య ఉపదేశం అనేది అక్కడ చేస్తారు. ఈ మహావాక్యములు చతుర్భిః వేదశేఖర వచోభి అన్నారు. వేదశేఖరములు అంటే ఉపనిషత్తులు. 4 వేదాలకు సంబంధించిన 4 ఉపనిషత్తుల్లోంచి మహావాక్యాలను ఉపదేశిస్తారు. ఈ మహావాక్యాలు ఉపదేశం ఎలా అంటే మంత్రం ఉపదేశం పోతే జపం చేసినట్లు కాదు. మంత్ర ఉపదేశంలో మీకు అర్థం తెలియచ్చు, తెలియకపోవచ్చు. తెలియకుండా చేసిన మంత్రానికి ఒక శక్తి ఉంటుంది, తెలిసి చేస్తే పూర్ణ శక్తి ఉంటుంది. మంత్రానికి పరిమితి. ఇది మహావాక్యములు అన్నారు వీటిని. వీటిని ఏం చేయాలంటే గురువు ద్వారా అర్థస్ఫురణతో శ్రవణం చేయాలి, అర్థముతో మననం చేయాలి. అది కూడా మననాత్ర అయితే కనుక మంత్రమే అని చెప్పచ్చు. కానీ విచారణ ఇక్కడ ఉన్నది. ఇక్కడ విచారణ అందుకే జపం కంటే విచారణ అంటారు. మహావాక్య జపం అనరు, మహావాక్య విచారణ అంటారు. ఇక్కడ మహావాక్యం ఉపదేశించాలి, అంతేగాని మనం ఏదో గ్రంథాల్లో చదివేసుకున్న మహావాక్యాలు అంటే అయిపోదు. గురువు ద్వారా ఉపదేశం పొందాలి, పొంది వాటిని మననం చేయాలి. ఇది సన్యాసికి ఈ 4 మహావాక్యములు మననం చేస్తారు. ఈ 4 మహావాక్యాలు కనీసం ఇక్కడ చెప్పుకుందాం, మనం ధన్యులమవుతాం.
చతుర్నామపి వేదానాం యథోపనిషద శిరః ఇయం రహస్యోపనిషత్ తథా ఉపనిషదాం శిరః అన్నారు. నాలుగు వేదముల్లో ఉపనిషత్తులు శిరస్థానీయములు. శిరస్థానీయములంటే ఒక వ్యక్తికి పాదం నుంచి లెక్క వేస్తే తల చివరి భాగం, అలాగే వేదమునికి సంహితా భాగం నుంచి లెక్క వేస్తే ఉపనిషత్తు చివరి భాగం అవుతుంది. కనుకనే ఉపనిషత్తు శిరః. ఉపనిషత్తుల్లో మళ్ళీ శిరస్థానీయములు ఈ నాలుగు వాక్యములు. అందుకే దీనికో పేరుంది, రహస్యోపనిషత్తు అని పేరు. ఈ నాలుగు వాక్యాలకి రహస్యోపనిషత్తు అని పేరు. ఇది మనం ఔపచారికంగా ఇక్కడ చెప్పుకుంటున్న ఉపదేశంగా కాకుండా, అంటే ఇందులో తెలుసుకోవడానికి చెప్పుకుంటున్నాం. ఇందులో మొదటిది ఋగ్వేదంలో ఐతరేయోపనిషత్తు నుంచి తీసుకున్న ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యం. అంటే బ్రహ్మం అంటే ఏమిటో చెప్తుంది. ప్రజ్ఞానమే బ్రహ్మము, జ్ఞానమే బ్రహ్మము. ప్రజ్ఞానం అంటే ప్రకృష్ట జ్ఞానం బ్రహ్మం. అంటే జ్ఞానం అంటే అర్థం నాలెడ్జ్ అని కాదు, అన్నీ దేనివల్ల తెలుసుకుంటున్నామో ఆ చైతన్యమే, అదే ప్రజ్ఞానం, అదే బ్రహ్మము. అలాంటి బ్రహ్మము గురించి చెప్పేది ఐతరేయోపనిషత్తు, ఋగ్వేద సంబంధమైనది. దీనికి లక్షణ వాక్యం అని పేరు. ప్రజ్ఞానం బ్రహ్మ అనేది లక్షణ వాక్యం. రెండో వాక్యం అహం బ్రహ్మాస్మి, ఇది అనుభవ వాక్యం అని చెప్పబడుతుంది. అనుభవ వాక్యం ఇది యజుర్వేదానికి సంబంధించినది. బృహదారణ్యకోపనిషత్తులోని వాక్యం ఇది. ఏ ఉపనిషత్తులోంచి ఏదొచ్చిందో తెలియాలి. ఇప్పుడు తర్వాత శంకరులు చేసే దాంట్లో ఈ నాలుగు మహావాక్యాలను ఆధారం చేసి నాలుగు పీఠాలు పెట్టారు. ఈ నాలుగు పీఠాల్లో యజుర్వేదానికి సంబంధించిన అహం బ్రహ్మాస్మి అనేటటువంటి ఏ పీఠమున్నదో అదే శృంగగిరి పీఠం. దాని పీఠాధీశ్వరులే జగద్గురువులు. ఇది యజుర్వేద సంబంధమైనది అనుభవవాక్యం అంటారు. ఏది లక్షణ వాక్యం, ఏది అనుభవాక్యం. ఈ పరిజ్ఞానం అందరం పొందవచ్చు. మూడవది తత్వమసి, ఇది ఉపదేశవాక్యం. ఇది సామవేదంలో ఛాందోగ్యోపనిషత్తు నుంచి స్వీకరించబడినటువంటిది. దీన్ని ఏమంటారు? ఉపదేశవాక్యం అంటారు. అయమాత్మ బ్రహ్మ, తర్వాత మాట అయం ఆత్మ బ్రహ్మ, ఈ ఆత్మయే బ్రహ్మము. దీన్ని సాక్షాత్కార వాక్యం అంటారు ఇక్కడ. అంటే బ్రహ్మము ఎక్కడో అని కాకుండా ఈ ఆత్మయే బ్రహ్మము అని నువ్వు అనుభవానికి తెచ్చుకుంటున్నావు కనుక దీన్ని సాక్షాత్కార వాక్యం అన్నారు. ఇది అథర్వవేదాంతర్గతమైన మాండూక్యోపనిషత్తుకు సంబంధించినటువంటి మహావాక్యం. మొత్తం నాలుగు మహావాక్యాలు తెలిసాయి. ఇందులో తత్వమసి అనేది గురువు ఉపదేశిస్తాడు, కొంచెం అర్థం చేసుకోవడం చెప్తున్నాం. తత్ త్వం అసి, తత్ అనగా బ్రహ్మం. తత్ అని దేన్ని అంటారండి? అది అని దేన్ని అంటారు? ఇది కాని దాన్ని అది అంటారు, అంతే కదా. దాని పెద్ద ఆలోచన ఎందుకు అంటే ఇది అంటే ప్రత్యక్షముగా చూపించగలిగిన పదార్థ జగత్తు, అదంతా ఇదం ప్రత్యయానికి జరుగుతుంది. ఇది అని చెప్పగలిగేది ఇంద్రియాలకు కనబడేది, అది అని చెప్పేది ఇంద్రియాలు గోచరం కాదు. ఇంద్రియాలకు గోచరం కాదు కానీ లేదు అనడానికి లేదు, అది ఉన్నది. కానీ ఇంద్రియాలకు గోచరం కాని ఒక స్వరూపం ఒకటి ఉంది. ప్రస్తుతం నువ్వు ఇంద్రియాల్లో మునుగున్నావు, విచారణ చేయలేదు కనుక అది ఇప్పుడు తత్తే, అదే అని చెప్పబడుతుంది. ఆ తత్తు బ్రహ్మమును తెలియజేస్తుంది. తత్ అనగా బ్రహ్మవాచి. మరి నువ్వో, గురువు చెప్పేటప్పుడు నువ్వు అంటాడు, నేనంట కదా, మనకు చెప్తున్నాడు కనుక నువ్వు అంటాడు. నువ్వెవరు? తత్ ఆ బ్రహ్మమే, త్వం నువ్వు, అసి అయ్యున్నావు అన్నాడు. అందుకని ఆ బ్రహ్మమే నువ్వు అవుతావు అనలేదు. అవుతావంటే ఇప్పుడు కాదని అర్థం.
నువ్వే బ్రహ్మము అయ్యున్నావు, అయ్యున్నప్పుడు నాకు అలా అనిపించడం లేదండి, దాన్నే అజ్ఞానం అంటారండి అన్నాడు ఇక్కడ. నువ్వు బ్రహ్మమవి ఉన్నప్పటికీ నీకు అది అనుభవానికి రావట్లేదు, ఇది వచ్చింది బాధ. సత్యమే, కానీ అనుభవానికి రావట్లేదు. అందుకేం చేస్తాడంటే గురువు ఉపదేశిస్తాడు. తత్తంటే ఏమిటి, త్వమ్మంటే ఏమిటో చెప్తాడు. అసి అనేది అయ్యున్నావు అని చెప్పడంలో అది శాశ్వతమైన సత్యము అని చెప్పాడు ఇక్కడ. ఇది ఉపదేశవాక్యం అంటారు. కొంతమేరకు అర్థం చేసుకోవడానికే నేను చెప్తున్నాను, లేకపోతే అసలు శంకర విజయం పక్కన పోతుంది. ఇది చెప్పకపోతే శంకర విజయానికి హృదయమే తెలియకుండా పోతుంది. కనుక తత్వమసి అనేది గురువు ఉపదేశిస్తాడు. అంటే తత్ అనే బ్రహ్మము గురించి ముందు తెలుసుకోవాలి, త్వమ్మనే జీవుడి గురించి తెలుసుకోవాలి. జీవలక్షణాలు ఏంటి, బ్రహ్మలక్షణాలు ఏమిటో తెలుసుకుని జీవలక్షణాలను ఉపసంహరించి బ్రహ్మలక్షణాలను అనుభవానికి తెచ్చుకుంటే, నువ్వు బ్రహ్మమై ఉన్నావని గురువు చెప్తే నువ్వు విచారణ చేసి గురువుకి ఏం చెప్పాలి? అవునండి నేను బ్రహ్మమై ఉన్నాను అని చెప్పాలి. ఎలా చెప్పాలంటే అప్పచెప్పినట్టు కాదు, విచారణ చేసి చెప్పాలి. గురువుకి నువ్వు చెప్పినప్పుడు ఏం చెప్తారు? తత్తనే బ్రహ్మము నేనేనండి. గురువుగారు చెప్తూ నువ్వంటారు, మనం చెప్పినప్పుడు నేను అనాలి. అంతే. పిచ్చివాడు చూడండి, నువ్వు పిచ్చివాడు నువ్వు పిచ్చివాడు అంటారు. అలాగే మళ్ళీ తిరిగి అప్పచెప్పడం కాదు కదా ఇక్కడ. నువ్వు బ్రహ్మమై ఉన్నావు అంటే విచారణ చేసి అప్పుడు అహం నేను బ్రహ్మమనై ఉన్నాను అనాలి. కానీ అహం బ్రహ్మాస్మి అన్నారు. కానీ గురువు చెప్తే ఉపదేశవాక్యం, మనం చెప్పినప్పుడు అనుభవాక్యం అయింది ఇక్కడ. అయితే బ్రహ్మం అంటే ఏమిటి, జగత్ అంటే ఏమిటో చెప్పలేదు ఇక్కడ. ఎందుకంటే జగత్ తీసేయాల్సిన జగత్తు గురించి ఎందుకు, సత్యం లక్షణం తెలుసుకోవాలి. బ్రహ్మము ప్రజ్ఞానం బ్రహ్మ, అది తెలిసింది. ఆ ప్రజ్ఞాన రూపమైన బ్రహ్మం ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు. నీలో ఎలా ఉన్నాడు? ఆత్మయ్య ఉన్నాడు. కనుకనే అయమాత్మ బ్రహ్మ సాక్షాత్కార వాక్యమైంది. మొదటిది లక్షణ వాక్యమైంది. ఆ లక్షణ వాక్యాన్ని గురువుపదేశమైన తత్వమసి ద్వారా తెలుసుకుని విచారణ చేసి అహం బ్రహ్మాస్మ అనుభాక్యంగా తెచ్చుకుంటే సాక్షాత్కారమే జరుగుతుంది. ఇది నాలుగు వాక్యాలకు ఉన్నటువంటి అనుబంధం. ఇది దీని సారరూపంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఇంచుమించు అర్థమైనట్టుంది కదా, చాలు.